ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల నూట యాభై పలుకుతోంది. అదే సమయంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల మూడు వందలు పలుకుతోంది. ఒక కేజీ వెండి ధర ఒక లక్ష తొంభై వేలు పలుకుతోంది. బంగారం ధర గడిచిన వారం రోజులుగా గమనించినట్లయితే భారీగా పెరుగుతోంది. తాజాగా కూడా బంగారం ధర పెరిగినట్లు గమనించవచ్చు. బంగారం ధర పెరగడానికి ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లలో నెలకొన్నటువంటి పరిస్థితులే కారణమని చెప్పవచ్చు. ముఖ్యంగా డాలర్ విలువ పతనం కూడా బంగారం ధర పెరగడానికి ఒక రకంగా ప్రధాన కారణమైందని చెప్పవచ్చు. సాధారణంగా మార్కెట్లో డాలర్ విలువ పతనమైతే బంగారం విలువ పెరుగుతోంది. ఈ రెండింటి మధ్య ఒక ప్రత్యేకమైన అవినాభావ సంబంధం ఉంది అని చెప్పవచ్చు. అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం ధర భారీగా పెరగడానికి ప్రధానంగా ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను బంగారం వైపు తరలించడం కూడా ఒక కారణంగా ఉంది. ఈ ఏడాది ప్రారంభం నుంచి గమనించినట్లయితే బంగారం ధర దాదాపు యాభై శాతం పైనే పెరిగిందని చెప్పవచ్చు. బంగారం ధరలు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో పసిడి ఆభరణాలు కొనుగోలు చేయడం అనేది మధ్యతరగతి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారింది. బంగారం ధర అంతర్జాతీయ మార్కెట్లలో భారీగా పెరుగుతున్న నేపథ్యంలో దేశీయ మార్కెట్లో కూడా భారీగా పెరుగుతుంది. గతంలో ఎప్పుడు కూడా బంగారం ధర ఈ స్థాయిలో ఇంత వేగంగా పెరగలేదు. బంగారం ధరలు పెరగడానికి ప్రధానంగా అంతర్జాతీయ అంశాలతో పాటు దేశీయంగా కూడా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా దేశీయంగా బంగారం దిగుమతులపై రూపాయి పతనం కూడా ప్రభావం చూపిస్తుందని చెప్పవచ్చు.